నెక్స్ట్ సినిమా ఇప్పుడు చిరంజీవి గారితో, సో మన శంకర్ ప్రసాద్ గారు అని చెప్పి మళ్ళీ ఆయనతోనే చేస్తున్నాం. అండ్ సో ఈ సినిమా ఆయనకి బాగా డబ్బులు వచ్చి సో ఏదైనా గిఫ్ట్ ఇస్తాడని అనుకుంటున్నాను. నాకు వచ్చి కొద్దిగా ముందు రిలీజ్ చేయకూడదు పెద్ది, ఓ 2 నెలల ముందు వద్దులే, ముందంటే మళ్ళీ సంక్రాంతికి వచ్చావు, సంక్రాంతికి మేము ఉన్నాం అక్కడ. So all the best Buchi, we are eagerly waiting for Peddi. And thank you. And so that's all team అందరికీ. వన్స్ అగైన్ నాకు చాలామంది హారర్ సినిమాలు అంటే భయపడతారు. నాకు అసలు హారర్ సినిమాలు అంటే భయమే లేదు, ఎందుకంటే నేను హారర్ సినిమాలు చూడను. నేను ఒక్కనున్నా చూడను, 100 మందిలో కూడా చూడను. ఒకే ఒక సినిమాకి వెళ్ళా, భూత్ అని రామ్ గోపాల్ వర్మ గారు తీసిన సినిమా, అంతే ఫట్, అదే లాస్ట్. ఇంకా లైఫ్లో మళ్ళీ హారర్ సినిమాలు థియేటర్లో అడుగు పెట్టల.
ఇది
ఖచ్చితంగా ఇది చూడకూడదు అనుకుంటున్నాను, కానీ సాహు కల్లోకి వచ్చి ఒక డెవిల్ లాగా వచ్చి తీసుకెళ్తాడు అనుకుంటున్నాను నేను. సో సాహు కోసం ఈ సినిమా చూస్తా. So I try.
So మీరు చెప్పకనే చెప్పేశారు మీకు హారర్ సినిమాలు అంటే భయం అని.
చాలా ఇష్టం, అందుకే చూడండి.
చాలా ఇష్టం, అందుకనే ఇష్టం కాబట్టి చూడరు.
యా,
అలాంటి ఇష్టాలు వేరే దేని మీదైనా ఉన్నాయా మీకు? అంటే భయాలు
అలాంటి ఇష్టాలా అంటే
వేరే భయాలు ఏమీ లేవా? వేరే భయాలు ఏమీ లేవా?
లే, వేరే భయాలేం లేవు, ఇది ఒకటే
ఇంకా వేరే ఏం లేదు, ఇది ఒకటే. సో కిష్కిందపురి అయితే చూడబోతున్నారు మీరు.
తప్పదు, చూడాలి.
ఓకే,
ఎందుకంటే మా హీరో. సరే గిఫ్ట్ ఇస్తానన్నాడుగా, చూద్దాం.
ఇప్పుడు సడన్గా దయ్యం మీ ముందు ప్రత్యక్షం అయ్యింది అనుకోండి, నేను కాదు దయ్యం పాట పాడమని అడిగింది అనుకోండి, మీరు ఏ పాట పాడతారు?
దయ్యం ప్రత్యక్షమై పాట పాడమంటే, దయ్యం ప్రత్యక్షమై పాట పాడమంటేనా?
ఏది? దయ్యం ప్రత్యక్షం అవ్వదు, అది తిరుగుతుంది అక్కడే.
పక్కన తిరుగుతుంటేనా?
ఎస్, లైక్ this. రెండు ఆప్షన్స్ ఇస్తుంది దయ్యం. సాంప్రదాయిని.
వెళ్ళిపోరాదా వెళ్ళిపోరాదా
Thank you, thank you.
ఉండిపోరాదాకి reverse.
దానికన్నా ఇంకో పాట ఉంది మా దగ్గర, గోదావరి గట్టు మీద రామశిల.
ఏంటి అది? అది పాడితే అది నాతో డ్యాన్స్ చేస్తుంది, ఎందుకు అవసరం?
Okay, thank you so much Anil garu, thank you అండి. Looking forward for your film too.
Thank you, thank you.
And Bellamkonda Sai Srinivas to please speak now.